నమస్తే. మన రాష్ట్రంలో చంద్రబాబు గారిని కేవలం సీఎం కుర్చీలో కూర్చోబెడటానికి వైఎస్ షర్మిల గారు ఎన్నో కష్టాలు పడింది అని చెప్పుకోవడం కంటే ఎన్నో అవమానాలు పడింది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చెడు చేసే విషయంలో షర్మిల గారు చాలా కష్టపడ్డారు, మంచి చేసే విషయంలో ఒక్కడుగు కూడా ముందుకేలా. ఈరోజు జగన్ గారు మంచితనం జగన్ గారికి శనిలాగా జగన్ గారి మెడకు చుట్టుకుంది. జగన్ గారిని పూర్తి స్థాయిలో అవమానిస్తూ, కించపరుస్తూ, అనేక రకాలుగా మానసికంగా ఇబ్బంది చేస్తూ షర్మిల గారు ఎన్నో కుట్రలు చేసి సీఎం కుర్చీలోకి చంద్రబాబు గారిని కూర్చోబెట్టినాక షర్మిల గారు నిద్రపోల, రాత్రి మొగులు కష్టపడుతూ వైసీపీ పార్టీ మీద నిందలు వేస్తా బుర్ర జల్లుతా ప్రతిరోజు ముందుకు వచ్చింది. కానీ ఈరోజు షర్మిల గారు ఎక్కడున్నారు? ఒక్కరన్నా ఆలోచించండి. నేను అడుగుతున్నా, మన రాష్ట్రంలో కొన్ని వేల మంది రైతులు ఉన్నారు. రైతులు ప్రతి ఒక్కరు గుండెల మీద చేతులు వేసుకుని ఒకసారి ఆలోచించుకోండి. సో కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక కొన్ని లక్షల మంది పేద ప్రజలు కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. షర్మిల గారి గ్రేటా, జగన్ గారి గ్రేటా, చంద్రబాబు గారు బెస్ట్ సీఎమ్మా? మీరు వీళ్ళ ముగ్గురులో ఎవరికి మీరు మద్దతు పలుకుతారో ఒకసారి ఆలోచించుకొని మద్దతు పలకండి. ఒక సందర్భంలో జగన్ గారు పులివెందుల సైడ్ వెళ్ళినప్పుడు అక్కడ కొంతమంది రైతులు, బత్తాకాయ పండించే రైతులు, ఆ తర్వాత ఉల్లిపాయ రైతులు వచ్చి, సార్ ఇదిగో మేము పండించిన పంటకి మాకు గిట్టుబాటు ధర లేదు, దయచేసి మాకు గిట్టుబాటు ధర కల్పించండి అని చెప్పి జగన్ గారిని కొన్ని రైతులు ముందుకు వచ్చి వేడుకోవడం జరిగింది. అది చూసినాక కూటమి పార్టీ వెంటనే రాష్ట్రంలో రైతులందరూ కూటమి పార్టీ మీద వ్యతిరేకతున్నారని చెప్పి ఒక కీలకమైన నిర్ణయం తీసుకొని వెంటనే ఆ రైతుల దగ్గరికి షర్మిల గారు వాళ్ళ కొడుకు రాజారెడ్డి ఇమీడియట్గా హైదరాబాద్ నుంచి కార్లు వేసుకుని పరిగెత్తుకుంటూ వచ్చారు. తర్వాత మెల్ల ఏదో ఉల్లిపాయ దండ ఒకటి వేసుకున్నారు, రైతులను పరామర్శించారు, వెళ్ళిపోయారు. ఇప్పుడు అడుగుతున్నా నేను, అప్పటి నుంచి మీ రైతులు పరామర్శించి వెళ్ళిపోయిన తర్వాత నుంచి రైతులు ఇప్పుడు కూడా పూర్తి స్థాయిలో వెనకబడిపోయి ఉన్నారు. రైతులు అల్లాడిపోతున్నారు, రైతుల జీవితాలు నాశనం అయిపోయినాయి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ తెలియదా? అసలు మన రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉందా లేదా? రాహుల్ గాంధీ గారిని తెలీదా? ఆంధ్రాలో మన కాంగ్రెస్ పార్టీ ఏ మూలలో ఉంది, ఏ జిల్లాలో ఉంది, ఏ నియోజకవర్గంలో మన పార్టీ కనిపిస్తుందని చెప్పి రాహుల్ గాంధీ గారికి తెలీదా? పేరుకి మాత్రమే పీసీసీ పదవి ఇచ్చేసాం, అవసరమైనప్పుడు చంద్రబాబు గారు చెప్పినప్పుడు వైసీపీ పార్టీ మీద నిందలు వేయడానికి కాంగ్రెస్ పార్టీ ప్రజల్లోకి వచ్చిద్దా? మొంథా తుఫాన్ దెబ్బకి కొన్ని లక్షల ఎకరాల పంట నాశనం అయిపోయింది. కొన్ని వేల మంది రైతులు పండించిన పంటలకి గిట్టుబాటు ధర లేదని చెప్పి ఈరోజు పురుగుల మందు చచ్చిపోయారు. మరి షర్మిల గారు ఎక్కడున్నారు? ఏ నీ కాంగ్రెస్ పార్టీ కదా, నేషనల్ పార్టీ కదా, నువ్వు ఒక రాష్ట్రానికి అధ్యక్షురాలు కదా పీసీసీ పార్టీ కాంగ్రెస్ తరఫున, ఒక్క జిల్లా అయినా సరే, ఒక నియోజకవర్గం సరే వచ్చి నీ పార్టీ తరఫునైనా లేదా నీ సొంత నిధులతోటి ఒక పేద కుటుంబాన్ని ఆదుకొని 3 కేజీలు బియ్యం అన్నా, ఒక 5 కేజీలు కూరగాయలన్నా, ఒక 500 రూపాయల డబ్బులన్నా నీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందా అని నేను అడుగుతున్నా.
పోనీ నువ్విచ్చావని అడుగుతున్నా, ఒక్క రూపాయి సహాయం చేయవు, కనీసం వచ్చి పర్యటించవు. ఏ కుటుంబాన్ని కొన్ని వేల ఇల్లులు ఈ మోంతా తుఫాన్ దెబ్బకు మునిగిపోయి కొట్టుకుపోయినా కూడా ఆ కుటుంబాలు వచ్చి నువ్వు పరామర్శించవు. అలాంటప్పుడు నీ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రాలో అవసరమా? అలాంటప్పుడు నువ్వు పీసీసీ పదవికి అధ్యక్షురాలికి అవసరమా? నువ్వు రాకముందు నీ ప్లేస్లో వేరే వాళ్ళు ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడో ఒక ఇక్కడ కనిపించేది. సో ఏదో పార్టీకి అనుకూలంగా ప్రభుత్వాలు వ్యతిరేకంగా ప్రజలకు పనులు చేస్తున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ముందుకు వచ్చి ఫైట్ చేసేది. నువ్వు ఎప్పుడైతే పీసీసీ పదవి అధ్యక్షురాలు పదవి తీసుకున్నావో ఆ రోజే ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పతనమైంది, పాతాళానికి వెళ్ళిపోయింది. కొన్ని లక్షల మంది గుండెల్లో కాంగ్రెస్ పార్టీ నామరూపం లేకుండా పోయింది అని చెప్పుకోవచ్చు. పేరుకు మాత్రమే నువ్వు కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షురాలు, చెప్పుకోవడానికి మటుకు జీరో. అది కూడా ఎందుకంటే రాజకీయంగా, ఆర్థికంగా, కక్షపూరితంగా జగన్ గారిని పాతాళానికి తొక్కడానికి నువ్వు ఈరోజు పీసీసీ అధ్యక్షురాలు పదవి తీసుకున్నావు. ఎందుకంటే మాకు తెలుసు తెలంగాణ రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి గారి డైరెక్షన్ నడుస్తావు, ఇక్కడున్న చంద్రబాబు గారి ఆశీస్సులతో, చంద్రబాబు గారు ఇస్తున్న ప్లాన్ తోటి, చంద్రబాబు గారి డైరెక్షన్తో ఆంధ్రలో నువ్వు నడుస్తున్నావు, నడుస్తావు కూడా. ప్రజలారా ఒకసారి ఆలోచించుకోండి. మనకు మంచి చేసేవాళ్ళు కావాలి, మంచి రోజులు రావాలి, రాష్ట్రం అభివృద్ధి కావాలి, పేద ప్రజల జీవితాలు వెలుగులు నింపాలి, అలాంటి వ్యక్తులు కావాలి. ఎక్కడో విదేశాలు ఉండేది, ఇతర రాష్ట్రాలు ఉండేది, అవసరమైనప్పుడు వాళ్ళకి గుర్తొచ్చినప్పుడు రాష్ట్రానికి వచ్చిపోయి పరామర్శించుకోవడం కాదు. షర్మిల గారు ఉల్లిపాయ రైతులు వచ్చి పరామర్శించి వెళ్ళిపోయిన తర్వాత ఒక కాలువలో ట్రాక్టర్లో ఉల్లిపాయలు దొర్లించిపోయారు కుప్పలు కుప్పలుగా ఒక కాలువలో. మరి ఆ రోజు షర్మిల గారు ఎందుకు ట్వీట్ చేయలేదు? ఎక్కడున్నట్టు కాంగ్రెస్ పార్టీ? కూటమి పార్టీ అధికారంలోకి రావడానికి సంక్షేమ పథకాలు అనేక రకాలుగా చెప్పింది. పథకాలు అమలు చేయకుండా చేతులు దులుపుకొని సైలెంట్గా ఉంటే రోడ్ల మీదకి వచ్చి ప్రధాన ప్రతిపక్ష పార్టీలు కదా, ఎక్కడెక్కడి నుంచో సబ్ కలెక్టర్ ఆఫీస్ వరకు ఎండని వానని లెక్క చేయకుండా ధర్నాలు దీక్షలు చేసి పేద ప్రజలు పథకాలు ఇప్పించిన పార్టీ ఏ పార్టీ? YSRCP party. మరి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఎందుకు ముందుకు రాలేదు? ఎందుకు కూటమి పార్టీని ప్రశ్నించలేదు? అంటే వీళ్ళంతా ఆఫ్లైన్. ఇక్కడ షర్మిల గారు ఒక ఫోన్ కొట్టింది పైన రాహుల్ గాంధీ గారికి, ఆయన ఒక సలహా ఇస్తాడు. ఇక్కడ చంద్రబాబు గారు ఫోన్ కొడతారు, నువ్వు అలా చేయి ఇలా చేయి అంటారు. వాళ్ళు చెప్పిన మాటలే ఇది షర్మిల గారు. అంటే దీన్ని పూర్తిగా మీరు ఒకటే అర్థం చేసుకోండి. ఈరోజు రాష్ట్రంలో జగన్ గారు ఓడిపోయాడు అని చెప్పుకోవడానికి ముఖ్య కారణం షర్మిల గారు, వాళ్ళ మదర్ గారు విజయమ్మ గారు, వీళ్ళిద్దరు ఉన్నారని చెప్పుకోవచ్చు. విజయమ్మ గారు కనీసం ఒక్కసారన్నా అసలు ఎందుకు నీకు రాజకీయాలు అవసరమా, మన అన్న పార్టీ పెట్టాడు, ఇది మన పార్టీ, ఇది మన సొంత ఇల్లు, ఎందుకు నువ్వు ప్రశ్నిస్తున్నావు, ఎందుకు నువ్వు నిలదీస్తున్నావు, నీకేం అవసరం, కావాలంటే ఒక ఎంపీ తీసుకో, ఒక మినిస్టర్ తీసుకో, పార్టీలో కీలకమైన పదవి తీసుకో, అలాంటిది బాగొట్టి నువ్వు సపరేట్గా ఇంకో పార్టీ పెట్టి ఎవరి జీవితాన్ని నాశనం చేయడానికి, ఏ పేద ప్రజలకు నువ్వు మాయ మాటలు చెప్పి వాళ్ళని మభ్య పెడతానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీలకు వెళ్ళావు, రాష్ట్రంలో తిరుగుతున్నావు అని చెప్పి విజయమ్మ గారు వయసులో పెద్దమా ఎందుకు ప్రశ్నించలేదు, ఎందుకు అడగలేకపోయింది?
ఆమె దగ్గరుండి ఆశీర్వదించి రాజిరెడ్డిని పంపించింది. అంటే ఎంత ప్రోత్సహిస్తున్నారు మీరు ఒకసారి ఆలోచించుకున్నారా? షర్మిల గారు పూర్తి స్థాయి ఈరోజు జగన్ గారిని తడి గుడ్డతో గొంతు కోసి చంపిందని చెప్పుకోవచ్చు. అయినా సరే ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు ఏ ఒక్కరు కూడా మీ మాటలు నమ్మరు. మీరు చేసే ధర్నాల దీక్షల్ని, మీరు చేసే ట్వీట్లను కూడా ప్రజలు స్వాగతించరు.